మేడం, మీరు అక్కడ ఉండండి. మేడం, మీరు అక్కడ ఉండండి.
ఇక్కడ కూడి ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, అలాగే కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఈ గాంధీ వైద్య కళాశాల విద్యార్థుల తరపు నుంచి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నారాయణ గారు, నేను ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా first రాజా బహదూర్ గౌర్ గారిది అప్పటి నుంచి కూడా మేము, కానీ అందరు కామ్రేడ్స్ అందరికీ కూడా చేతులెత్తి ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడి ఉన్న అందరికీ కూడా ఈ Indira madam, principal Indira madam గారు, అలాగే వైద్య కళాశాల తరఫున మా అందరు స్టూడెంట్స్ తరఫున కూడా మీ యొక్క నోబుల్ కాజ్ కొరకు ఇస్తున్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Sir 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 sir
ఒక్క నిమిషం, ఒక్క ఫోటో ఇస్తా. అక్కడ ఉండండి. దగ్గర మేడం, ఒక్క నిమిషం మేడం, అక్కడ ఉండండి. ఒక్క నిమిషం.
ఇప్పుడు ఉన్న కామ్రేడ్స్ అందరికీ కూడా సురవరం సుధాకర్ రెడ్డి గారు అసలు సార్ చేసినవి ఎన్నో విధులలో ఎంతో బాగా చేశారు. అన్నింటికంటే కూడా ఇప్పుడు ఈ బాడీ డొనేషన్ కోసం ప్లెడ్జ్ చేయడం అన్నది చాలా నోబుల్ కాజ్, అందరికీ సాధ్యమయ్యేది కాదు. అయినప్పటికీ కూడా సార్ యొక్క ఇవ్వడాన్ని బట్టి తప్పకుండా మేము మెడికల్ ఇంపార్టెంట్ విషయంలో ఎంపీసీ.
డియర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, కాలేజీలోకి ఎంటర్ కాగానే ఫస్ట్ వాళ్ళు నేర్చుకునేది అనాటమీలో బాడీ మీద నేర్చుకుంటారు.
భయ్యా.
సురవరం సుధాకర్ రెడ్డి గారు, ఆయన గురించి అందరికీ తెలుసు.
చిరు ఇస్తా చిరు.
ఆయన జీవితాంతము ప్రజల కోసమే పాటుపడ్డారు, ప్రజల కోసమే త్యాగాలు చేశారు.
చిరుకి లైవ్ ఉందంట.
ఆయన ఒక హిస్టారిక్ సందర్భానికి మేమంతా విట్నెస్ కావడం అనేది మా మెడికల్ స్టూడెంట్స్ కానీ మాలో కూడా ఇది చాలా గొప్ప స్ఫూర్తిని నింపింది అని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము.
అబ్బాయిలు ఇద్దరు కళ్ళద్దాల.
ఎందుకంటే భవిష్యత్తులో మెడికల్ స్టూడెంట్స్ ఇలాంటి స్ఫూర్తిని తీసుకొని ఈ ఈ ఈ కాలంలో ఉంటున్న మెడికల్ దీంట్లో ఉంటున్న దానికి కాకుండా సేవ చేయాలి అనే దాన్ని ఒక స్ఫూర్తిని ఆయన నింపారు అని మేము అనుకుంటున్నాం. అట్లాగే ఇది డొనేషన్ చేయడము అంటే ఆయన మొదటి అనాటమీ ప్రొఫెసర్ అవుతారు, నిశ్శబ్ద ఉపాధ్యాయుడు అవుతారు. అంటే ఎంతో మంది స్టూడెంట్స్కి ఆయన తన శరీరం ద్వారా వాళ్ళకి నేర్చుకునే అవకాశం ఇస్తున్నారు. ఆ స్టూడెంట్స్ రేపు ప్రపంచమంతా పెద్ద పెద్ద డాక్టర్లు ఎంతో మంది మానవాళికి సేవ చేస్తారు. అంటే జీవించి ఉన్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా సమాజానికి సేవ చేయాలా అనే ఒక ధ్యేయం ఉన్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, చాలా కొద్ది మంది ఉంటారు. వాళ్ళలో అత్యంత గొప్ప నాయకుడైన సురవరం సుధాకర్ రెడ్డి గారు ఈరోజు మా గాంధీ కళాశాలకి ఆయన శరీరాన్ని దానం చేయడము అనేది మేమందరము ఈరోజు చాలా గొప్ప స్మృతిగా, చాలా స్ఫూర్తిగా గుర్తుపెట్టుకుంటాం.
రా ముందుకు రా.
ముఖ్యంగా మా మెడికల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఆయన ఏ స్ఫూర్తితో పనిచేశారో, ఏ దీనికోసం ఆయన ఇది చేశారో ఆ దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వాళ్ళు కూడా ప్రజలకు సేవ చేస్తారని మేము నమ్ముతూ, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా గాంధీ వైద్య కళాశాల తరఫున, ప్రిన్సిపల్ తరఫున మళ్ళీ ఇంకొకసారి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మేము దీన్ని అంగీకరణ కాదు. ఆయన జీవితాంతం కృషి చేశారు సమాజంలో.
చెడి.
ఆయన కృషి నిరంతరం.